నమస్కారం. రూమీ పేరు విని ఉంటారు కదా, సూఫీ కవి రూమీ ఏమంటాడంటే, నువ్వు సముద్రంలో ఒక నీటి బిందువు కాదు, ఒక నీటి బిందువులోని మొత్తం సముద్రానివే నువ్వు. ఒక నీటి బిందువులోని మొత్తం సముద్రమే నువ్వు అంటాడు రూమీ, సూఫీ కవి. ఎంత విశాల భావం ఆ రెండు చరణాల్లో ఉంది చూశారు కదా. ఇట్లా ప్రపంచంలో ఎక్కడ ఎవరికి ఏ బాధ కలిగినా కూడా మనిషి అయిన వాడు స్పందించాలి, బాధపడాలి. ముఖ్యంగా మానవవాదులు ఈ విషయంలో చూస్తూ ఉంటారు. సరే, దేశం పరిస్థితి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అక్కడ పాలస్తీనా యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధ సన్నివేశాలు, ఆ భీభత్సం, పాపం వాళ్ళు తిండి లేక ఎట్లా అల్లాడిపోతున్నారో చూస్తే మనకు మనసులో మనసు ఉండదు. అవి మన భారతదేశంలోని ఛానళ్ళు వివరంగా చూపెట్టవు కాబట్టి నేను బయటి దేశాల ఛానళ్ళు చూస్తూ ఉంటాను. అందువల్ల నాకు అక్కడి దృశ్యాలు చాలా స్పష్టంగా వివరంగా కనబడుతున్నాయి. అట్లా చూస్తూ ఉన్నప్పుడు నాకు పాలస్తీనా జాతీయ కవి మహమ్మద్ darwish కవిత ఒకటి కనబడింది. అది మీకు వినిపిద్దామనిపించింది. మహమ్మద్ darwish 1941 నుండి 2008 వరకు జీవించిన కవి. ఈయన కవితలు నేను లోగడ తెలుగు అనువాదం చేశాను. ప్రపంచ దేశ దేశాల కవితా రహస్యం పేరుతో ఒక 100-150 కవితలు నేను తెలుగు అనువాదం చేశాను. అందులో darwish కవిత కూడా ఉంది. అయితే ఇది కొత్తది, ఇది యుద్ధానికి సంబంధించిన కవిత. అందువల్ల అక్కడి పరిస్థితుల్ని ఎంతగా ప్రస్ఫుటంగా మనకు చూపెడుతుంది అనేది, ప్రపంచ పరిస్థితిని చూపెడుతుంది అనేది నాకు అనిపించి ఇది తెలుగు అనువాదం చేశాను. అది మీకు వినిపిద్దామని అనిపించింది. అది ఇలా సాగుతుంది. యుద్ధం ముగుస్తుంది, యుద్ధం ముగుస్తుంది. ఇరు దేశాల నాయకులు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుని మొహమాటంగా నవ్వులు పంచుకుంటారు. ఇరు దేశాల నాయకులు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుని మొహమాటంగా నవ్వులు పంచుకుంటారు. ఒక వృద్ధ మహిళ అమరుడైన తన కొడుకు కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఒక వృద్ధ మహిళ అమరుడైన తన కొడుకు కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఒక యువతి తన ప్రియమైన సహచరుడి రాక కోసం కలలు కంటూనే ఉంటుంది. ఒక యువతి తన ప్రియమైన సహచరుడి రాక కోసం కలలు కంటూనే ఉంటుంది. వీరోచితంగా పోరాడి తమ కోసం ఆత్రంగా పరిగెత్తుకొచ్చే తమ నాన్న కోసం పిల్లలు సంబరపడుతుంటారు. వీరోచితంగా పోరాడి తమ కోసం ఆత్రంగా పరిగెత్తుకొచ్చే తమ నాన్న కోసం పిల్లలు సంబరపడుతుంటారు. నాకు తెలియదు నా మాతృభూమిని ఎవరు అమ్మేశారో నాకు తెలియదు. కానీ కష్టాలు, కన్నీళ్ళు, ఇళ్ళు, ముంగిళ్ళు మొత్తానికి మొత్తంగా, కష్టాలు, కన్నీళ్ళు, ఇళ్ళు, ముంగిళ్ళు మొత్తానికి మొత్తంగా జీవితాలే నాశనం చేసుకుని యుద్ధానికి మూల్యం చెల్లించిందెవరో, యుద్ధానికి మూల్యం చెల్లించిందెవరో నేను ప్రత్యక్షంగా చూశాను. యుద్ధానికి మూల్యం చెల్లించిందెవరో నేను ప్రత్యక్షంగా చూశాను అంటాడు మహమ్మద్ darwish, పాలస్తీనా జాతీయ కవి, రచయిత. మొత్తం యుద్ధ స్వరూపాన్ని మనకు కొన్ని మాటలలో, ప్రజల ఆవేదనను, పిల్లల ఆకాంక్షల్ని అన్నింటినీ ఆ 7-8 వాక్యాల్లో నిగూఢంగా మనకు చెప్పాడు కవి darwish. యుద్ధం ముగిశాక పరిస్థితి ఎలా ఉంటుందో మనకు ఈ కవితలో కనిపించింది కదా. అందుకే ఆయనే, నువ్వు సముద్రంలో ఒక నీటి బిందువు కాదు, ఒక నీటి బిందువులోని మొత్తం సముద్రమే నువ్వు అన్నాడు. ప్రపంచంలో ఒక దేశంలో, ఒక రాష్ట్రంలో, ఒక మూలకు ఎక్కడో ఉన్నాం, కానీ మనం మనుషులమంతా ఒక్కటే, మానవ వేదనంతా ఒక్కటే. దాని గురించి మనం ఆలోచించాలి. అది లేకుండా సుఖమయమైన శాంతియుతమైన జీవితం ఎలా గడపాలి అన్న దానికి మనం దారులు వేసుకోవాలి తప్పించి యుద్ధాలు పరిష్కారం కానే కాదు. ద్వేషం ద్వేషాన్ని తగ్గించలేదు. అది మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. పాలస్తీనా యుద్ధ కవిత విన్నారు కదా. ఈ దేశ పరిస్థితిని ప్రతిబింబించే ఒక హిందీ కవిత 4 చరణాలు వినండి. మనం ఆ అరటి, ఈ ఇటుక అని పిల్లలకు పాఠం చెప్తాం కదా మొదట్లో.
ఆలు నేర్చినప్పుడు. అట్లాంటిదే హిందీలో ఒకతను చెప్పాడు. ఎంత అర్థవంతంగా ఉంది ఆలోచించండి. అ సే అనార్ లిఖా ఉన్హోనే కహా ఆహా కిత్నా సుందర్. ఆ తోటి అనార్ అంటే దానిమ్మ పండు, ఆ తోటి దానిమ్మ పండు అని రాయించాడు. చెప్పగానే అబ్బా ఎంత బాగా రాశావు. ఆ సే అనార్ లిఖా ఉన్హోనే కహా ఆహా కిత్నా సుందర్. ఆ సే ఆమ్ లిఖా, ఆ తోటి ఆమ్, ఆమ్ అంటే మామిడి పండు. ఆ సే ఆమ్ లిఖా ఉన్హోనే ఆమ్ కి గుణ్ గాయే. ఆమ్ అనగానే మామిడి పండు అనగానే ఆ మామిడి పండు రుచి దాని యొక్క గుణగణాలన్నీ వర్ణించడం మొదలుపెట్టాడు. వినండి. ఆ సే అనార్ లిఖా ఉన్హోనే కహా ఆహా కిత్నా సుందర్. ఆ సే ఆమ్ లిఖా ఉన్హోనే ఆమ్ కి గుణ్ గాయే. జబ్ ఆ సే అధికార్ లిఖా, జబ్ ఆ సే అధికార్ లిఖా वो భడక్ గయే, वो భడక్ గయే. ఆతో అధికారం అని రాస్తే వాడు భరించలేకపోయాడు, కింద మీద అయిపోయాడు, తల్లడిల్లిపోయాడు, కోపం తెచ్చుకున్నాడు, ఉగ్ర రూపం దాల్చాడు. ఇవన్నీ ఆ ఒక్క వాక్యంలోనే ఉన్నాయి. జబ్ ఆసే అధికార్ లిఖా వో భడక్నే లగా, వో భడక్నే లగా. ఇది మన దేశంలో ఉన్న పరిస్థితిని చూపెడుతుంది. Thank you. ప్రస్తుతానికి సెలవు.